హాయ్, నేను మీ NBKR ని. టమోటా రైతు సోదరులారా, ఈరోజు మే 11 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో టమోటాలు ఈరోజు మళ్లీ స్వల్పంగా పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే భాగ్యలక్ష్మి, పివిఆర్, మాలిక్ పై వరుస మండిలలో వేలం పాటలు పూర్తి అయినాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు మదనపల్లి మార్కెట్లో స్వల్పంగా ధరలైతే మళ్లీ పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 80 నుంచి 120 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 120 నుండి 180 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 150 నుంచి 260 రూపాయలు ధర పలుకుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు యావరేజ్గా అన్ని మండీలలో కలిపి 80 నుంచి 190 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.